హాయ్ బ్రో, నమస్తే.
నమస్తే అన్న, చాలా హ్యాపీ ఉన్నా అన్న.
ఎలా ఉన్నారు బ్రో? ఒకసారి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో, మన స్టోర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే అన్న, మన స్టోర్ లొకేషన్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ దిల్సుఖ్ నగర్లో అయితే ఉందన్న. దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్ శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటుందన్న. మన స్టోర్ పేరు వచ్చేసి what and X.
What ఇన్ఎక్స్ అని ఉంటుందండి. అండ్
మన దగ్గర అయితే టోటల్లీ ఇట్లా బాక్స్ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కొత్తగా వచ్చినాయి. మళ్ళీ కార్గోస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, కిడ్స్ వేర్ కూడా యాడ్ అయిపోయింది చాలా.
అండ్ ఒకసారి చూడొచ్చు మీరు కార్గోస్లో ఎన్ని కలెక్షన్ ఉన్నాయో చూడొచ్చు. సో నార్మల్ ఒక్క ర్యాక్లో మెయింటైన్ చేసే వాళ్ళే చాలా తక్కువ, ఎలాంటిది ఇన్ని ఇంత కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు అంటే one of the biggest store in Hyderabad అండి. మనకి ప్రీమియం క్వాలిటీస్లో branded branded క్వాలిటీస్లో ప్రీమియం క్వాలిటీస్లో మెయింటైన్ చేసేవాళ్ళు. అండ్ బాక్స్ ఐటెంలో కూడా చాలా ఫేమస్ అండ్ చాలా రీల్ కూడా చాలా వైరల్ అయింది మన మన ఛానల్లో, మన పేజ్లో, ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా. సో చూద్దాం ఒకసారి ఏం కలెక్షన్ వచ్చినాయి ఈసారి.
ఓకే అన్న, చూసేద్దాం. ఓకే అన్న, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర అయితే బాక్స్ పీస్ అన్న, చాలా ఫేమస్, చాలా ఘోరంగా కూడా వైరల్ అయినాయి వీడియోస్ దీనివి.
ఓకే, బ్రాండింగ్ అయితే చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి బాక్స్ ఐటమ్ ఉంటుందన్నమాట.
ఇగో అన్న,
బాక్స్లో మనకి విత్ విత్ క్యారీ బ్యాగ్తో విత్ బాక్స్ కూడా ఉంటుంది.
విత్ బాక్స్ కూడా వస్తుంది. టోటల్లీ పార్టీ వేర్ ఐటమ్ అన్న, totally party wear ఉంటుంది.
Party wear items ఎన్ని బ్రాండ్స్ వరకు ఉన్నాయి బ్రో?
దీంట్లో అన్న ఇగో మొత్తం బ్రాండ్స్ ఉన్నాయి అన్న దీంట్లో.
ఇవన్నీ బ్రాండ్స్ వల్ల ఇవి ఎన్నిగానే ఎవరు మెయింటైన్ చేయరండి.
ఇవన్నీ బ్రాండ్సే అన్న.
సో డెఫినెట్లీ అయితే చూడొచ్చు, దీంట్లో కూడా కలెక్షన్ ఉన్నాయి.
ఇగో అన్న, ఈ బ్రాండ్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇంకోటి ఇట్లా కూడా వస్తాయి అన్న దీంట్లో.
Yes,
జస్ట్ ఏముండదు అన్న, సింపుల్ లోగో వస్తుంది.
ఓకే
సింపుల్గా పార్టీకి వేసుకొని వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఫంక్షన్స్కైనా వెళ్ళిపోవచ్చు.
okay nice nice. Different different colours, black and white ఎక్కువగా ఉంటాయి కదా పార్టీ వేర్ అంటే మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కాబట్టి.
అవునన్న, బ్లాక్ అండ్ వైట్ ఎక్కువగా ఉంటుంది. స్పెషల్లీ స్పెషల్లీ వైట్ కూడా ఉంటుంది, బ్లాక్ కూడా ఉంటుంది అన్న. ఇట్లా డిఫరెంట్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే నైస్ nice.
ఎక్కడైనా అమ్మాయిని కలవని కూడా వెళ్ళి వేసినా కానీ బాగుంటుంది అన్న.
ఇది కూడా బాక్స్ ఐటమేనా? సూపర్, ఇది కూడా బాక్స్ ఐటమేనా?
అవునన్న,
Very nice.
ఇగో అన్న, ఈ బ్రాండ్ కూడా చూసుకోండి.
ఇలా ఫేమస్ బ్రాండ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
ఇగో
ఎస్, ఎక్కువ మనకి అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువ విజిట్ చేస్తుంటారు మన స్టోర్లో.
చాలామంది వస్తుంటారు అన్న, మేము కూడా పంపిస్తాం. ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుంది.
అబ్రాడ్ కూడా. So all over India delivery ఉంటుంది, అబ్రాడ్ కూడా వీళ్ళు డెలివరీ చేస్తుంటారు. Nice. So party wear collections అయితే చూడొచ్చు ఒకసారి, కలర్స్ కానీ కలెక్షన్ కానీ చాలా అల్టిమేట్గా ఉంటాయి, ఫ్యాబ్రిక్ వైజ్ కూడా.
ఇగో అన్న, ఇదైతే చాలా చాలా అంటే చాలా ఘోరంగా సేల్ అయింది అన్న. ఇది
అవునా?
చాలా కస్టమర్ మిస్ అయ్యారని చెప్పి ఫుల్ స్టాక్ తెప్పించాం మళ్ళీ.
మళ్ళీ తెప్పించరా? Super. Okay okay ఎస్.
full stretch కూడా ఉంటుంది అన్న ఇది.
సైజెస్ ఏముంటాయి అన్న బాక్స్ ఐటమ్వి?
స్మా ఎం నుంచి వెళ్ళి ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయా?
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
Medium to five X L big మనకి బాక్స్ ఐటెంలో నార్మల్గా టూ ఎక్స్ఎల్ వరకే మెయింటైన్ చేస్తున్నారు, మన అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు.
ఇగో అన్న, బ్రాండ్ లోగో చూసుకోవచ్చు.
సూపర్ బ్రో, దీని లోగో క్వాలిటీ కూడా చూడొచ్చు.
ఓకే అన్న, ఇగో నెక్స్ట్ ఇది కూడా షర్ట్స్ అన్న.
ఇవన్నీ షర్ట్స్ కలెక్షన్
అక్కడ కూడా షర్ట్స్ ఉంటాయి, ఇక్కడ కూడా షర్ట్స్ ఉంటాయి. ఇది మొత్తం చూసుకోవచ్చు.
ఒకసారి షర్ట్స్లో ఎన్ని కలెక్షన్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవన్నీ షర్ట్స్లో అండి, చూడవచ్చు ఒకసారి ఎంత కలెక్షన్ ఉందో షర్ట్స్లో.
హుడ్డీస్, స్వెట్ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ షర్ట్సే కదా అన్న?
ఇవి మొత్తం షర్ట్స్ అన్న.
ఎన్ని కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.
చాలా కలెక్షన్ ఉంది.
ఒక్క బ్రాండ్ కాదు, ఇక్కడ ఇదొక బ్రాండ్ ఉంది, ఇదొక బ్రాండ్ ఉంది, సో ఇదొక బ్రాండ్ ఉంది, ఇదొక బ్రాండ్ ఉంది.
ఇవన్న ఈ బ్రాండ్ చూపియన్న ఒకసారి.
So different different brands ఉంటాయి, ఒకసారి చూడొచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
సైజెస్ వచ్చేసి మనకి స్మాల్ నుంచి కిడ్స్ నుంచి కూడా ఉన్నాయి.
Four X L
కాకపోతే మెన్స్లో small to five X L five X L వరకే ఉంటాయి.
five X L వరకు ఉన్నాయి.
ఇలా ప్లెయిన్ కానీ, ప్రింటెడ్ కానీ, స్ట్రైప్స్ కానీ, చెక్స్ కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇంపోర్టెడ్ మనకి ఫ్యాబ్రిక్స్లలో కానీ, సాటిన్ కానీ, కాటన్ కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి.
ఇగో స్వెట్ షర్ట్స్.
స్వెట్ షర్ట్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అన్ని డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చూపించట్లేదు.
ఇగో అన్న, ఇదైతే ఆన్లైన్ ప్రోడక్ట్. ఈ బ్రాండ్ చూసుకోండి. మన దగ్గర అయితే only six ninety nine six ninety nine with linen,
six ninety నైన్కి షర్టా ఇది? wow, Chinese కాలర్లో.
Chinese collar.
దాంట్లో కలర్స్ కూడా ఉంటాయండి, చూడొచ్చు ఒకసారి.
ఇటు సైడ్ వచ్చేసి అన్న, ఇగో ఇట్స్ మొత్తం ప్యాంట్స్ సెక్షన్.
ప్యాంట్ సెక్షన్ ఇంతేనా అన్న?
అవునన్న, ఇగో ఇది మొత్తం అన్న, అరే లోపల రా.
అరే సో చూడొచ్చండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో.
ఈడికెళ్ళి ఈడికెళ్ళి ఆడదాకా మొత్తం ప్యాంట్స్ సెక్షన్ అన్న.
మొత్తం ప్యాంట్సేనా? Okay okay, జీన్స్లో
jeans jeans formal.
అంటే ఇటు వీటి బ్యాక్ సైడ్లో కూడా ఉన్నాయా కలెక్షన్ అయితే?
అవునన్న,
ఓకే ఓకే, అటు సైడ్ ఏమున్నాయన్నా?
అటు సైడ్ కూడా షర్ట్స్ ఉన్నాయన్న, చూపిస్తుందా?
ఇది కొంచెం ఏమైనా వేసుకున్నా ఆ రెండు బ్యాండ్స్ వల్ల.
ఇగో అన్న, ఈ మొత్తం షర్ట్స్ అన్న.
ఇక్కడ కూడా చూసుకోవచ్చు. షర్ట్సా ఇవన్నీ? ఓకే ఓకే, చూడొచ్చు అండి ఒకసారి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో.
అక్కడ కూడా ఉంది కలెక్షన్, ఇక్కడ కూడా ఉంది. ఇది మొత్తం షర్ట్సే.
సో అన్నీ చూపించాలంటే ఒక టూ డేస్ అయినా పడుతుందండి, అన్ని కలెక్షన్ ఉన్నాయి. సో ఓన్లీ డీటెయిల్గా ఎలా ఉంటుంది ఎలా ఎట్లా అని కొంచెం చూపించారనమాట.
ఇగో అన్న, ఈ బ్రాండ్ చూసుకోండి.
ఓకే, చాలా హెవీగా ఉంది అనేది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే.
సైజ్ వచ్చేసి Four XL.
Drop షోల్డరా ఇది?
లేదు, హాఫ్ ఇంచ్, పెద్ద సైజ్ ఫోర్ ఎక్స్ఎల్.
పెద్ద సైజు ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. ఇలా బిగ్ సైజ్ వాళ్ళకి కూడా అవైలబుల్గా ఉంది. చాలా హెవీగా ఉంది, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ టీ షర్ట్స్ చూడవచ్చు. T shirt collection back side.
ఇదంతా టీ షర్ట్ అన్న. ఇది round neck five X L,
Okay okay, five X L కూడా ఉన్నాయి రౌండ్ నెక్లో. బ్యాక్ సైడ్ అన్ని టీ షర్ట్స్ అన్న ఇవంతా?
కాలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవాళ మొత్తం టీ షర్ట్స్ అన్న. టీ షర్ట్ మొత్తం సెక్షన్ ఇది.
ఓకే ఓకే, సో చూసుకోవచ్చు ఒకసారి టీ షర్ట్స్ ఎన్ని ఉన్నాయి కలెక్షన్ వైజ్. సో ఇన్ని టీ షర్ట్స్ అయితే ఉంటాయి. టీ షర్ట్స్ స్టార్టింగ్ కాస్ట్ ఏముంటుంది బ్రో? అన్నీ Five ninety nine నుంచి.
ఫైవ్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. five ninety nine నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, నార్మల్గా బయట మనకి హండ్రెడ్ టూ హండ్రెడ్కి ఆ టైప్ ఏం లేవు కదా అన్నీ, ఓన్లీ మంచి క్వాలిటీ మాత్రమే మెయింటైన్ చేస్తాం.
ఇంకోటి జర మంచి అట్లా లేవన్నా, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం.
Super bro.